పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ నెల రోజులైంది. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం 2.5 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు, రోజుకు 4.5 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పారు. గేదెను చూసుకోవచ్చు, చిన్న పడ్డ, తొలి ఈత పడ్డ. మనం అధికంగా మేతేసి మేపుకుంటే అధికంగా బలం వచ్చే అవకాశం ఉంటుంది, పాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. తొలి ఈత పడ్డ, చాలా చిన్న పడ్డ. ఎవరైనా సరే మేత తక్కువగా ఉన్న వాళ్ళు, మేము పెద్ద పెద్ద గేదెలు మేపుకోలేము అనుకున్న వారు ఇటువంటి గేదెలను తీసుకున్నట్లయితే కొంచెం తక్కువ మేత వేసుకుని మనం మేపుకునే దానికి ఆస్కారం అనేది చాలా ఈజీగా ఉంటుంది. గేదె మాత్రం చాలా బాగుంది. పాలు మాత్రం నమ్మకంగా చెప్తున్నారు. మనం ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు. ఉదయం 2.5, సాయంత్రం 2 నమ్మకంగా చెప్తున్నారు. పాలు కూడా చూసుకోవచ్చు. ఈ గేదె గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి మనకు ఎంత చెప్పారు, ఎక్కడుంది, ఎంత ధరకైతే మనకి ఇస్తారు అనే విషయాలు పూర్తి వివరాలు మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మనం ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇస్తూ ఉంటాం. ఎక్కడ గేదెలు ఉన్నాయి, ఎంత ధరలు ఉన్నాయి అనే విషయాలు మీకు తెలియజేస్తాం. Please subscribe my YouTube channel.
ఇప్పుడైతే ఈ పడ్డ గురించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందామండి. ఈ పడ్డ డెలివరీ అయ్యి నెల రోజుల పైన అయింది. ఫీమేల్ కాప్ పుట్టిందండి, పెయ్యదూడ పుట్టింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు 2.5 లీటర్లు ఉదయం, 2 లీటర్లు సాయంత్రం, రోజుకు 4.5 లీటర్లు పాలు చెప్పడం జరిగింది మనకు. గేదెను చూసుకోవచ్చు, పాలు మాత్రం నమ్మకంగా ఇస్తుందని చెప్తున్నారు. గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని మనం తీసుకోవచ్చు, ఇందులో సందేహం అక్కర్లేదు. ఎవరైనా సరే తొలిసారిగా మొట్టమొదటిసారిగా గేదెలు పెట్టాలనుకున్నటువంటి వారు కానీ, లేదా మేత తక్కువగా ఉంది మేము మేపుకోలేము అన్నటువంటి వారు కానీ ఇటువంటి గేదెని తీసుకున్నట్లయితే చాలా ఈజీగా క్యారీ చేసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. గేదె చిన్న గేదె, మేత తక్కువగా తింటుంది. పాలు మాత్రం 2.5, 2 లీటర్లు నమ్మకంగా చెప్తున్నారు. చూసుకోవచ్చు అండి. పడ్డ తొలి ఈత పడ్డ పొదుగుందు చూసుకోవచ్చు. పొదుగు రొమ్ములు కూడా మేము చెక్ చేశామండి. పాలు తీసి కూడా చూసాం, మెత్తగా ఉన్నాయి, గట్టిగా ఏం లేవు, మెత్తగానే ఉన్నాయి. మీకు దూడను కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. చూసుకోవచ్చు. గేదెందు పొలం గట్లం పెడితే కూడా తిప్పుకొని మనం మేపుకొచ్చుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ తిరుగుతూ ఉన్నటువంటిది ఇది, పొలానికి వెళ్ళి వస్తుంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం రెడ్డిపల్లి అనే గ్రామంలో ఉందండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు 55,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనకు పడ్డ నచ్చినట్లయితే దగ్గరికి వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకొని మనం కొనుగోలు చేసుకుంటే మనకైతే రేటు తగ్గిస్తారు, బేరం ఆడుకోవచ్చు. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే అతనైతే ఇస్తారు. చూసుకోవచ్చు, పొలం గట్ల మీద తిరిగి వచ్చినటువంటి గేదె ఇది. పొలానికి తిప్పుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. గేదె మాత్రం చాలా బాగుందండి.
ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. పడ్డ విషయానికి వచ్చేసి తొలి ఈత పడ్డ, పాలు వచ్చేసి 2.5 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు. దూడ వచ్చేసి పెయి దూడ. పాలు కూడా చూసుకోవచ్చు మీరు, డౌట్ అక్కర్లేదు. ధర విషయానికి వచ్చేసి మనకు 55,000కి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు. Please subscribe my YouTube channel.